చేపల కూరకు మాత్రమే ఈ శక్తులు ఉన్నాయి. చాలామంది నాన్ వెజ్ అంటే చికెన్ లేదా మటన్ని ఇష్టపడతారు. కానీ ఆరోగ్యపరంగా చూస్తే చేపల కూరకు ఉన్న శక్తులు మరి దేనికి లేవు. చేప మాంసం మాత్రమే కాదు, చేప తల మరియు చేప నూనెలో కూడా అపారమైన పోషక విలువలు దాగి ఉన్నాయి. మెదడు చురుకుదనం నుండి గుండె ఆరోగ్యం వరకు చేపలు మన శరీరానికి చేసే మేలు అంతా ఇంత కాదు. అవేంటో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. చేపలు మెదడుకు అసలైన సూపర్ ఫుడ్. చేపల్లో పుష్కలంగా ఉండే ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. మతిమరుపు లేదా డిమోన్షియాతో బాధపడే వృద్ధులకు ఇది దివ్యౌషధం. పిల్లల అభివృద్ధికి గర్భధారణ సమయంలో మహిళలు చేపలు తినడం వల్ల పుట్టబోయే పిల్లల మెదడు అభివృద్ధి అద్భుతంగా ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. జ్ఞాపక శక్తికి ఏదైనా విషయాన్ని గుర్తుంచుకోవడంలో ఇబ్బంది పడే వారికి ముఖ్యంగా చేపతలను ఆహారంలో చేర్చుకోవాలి. ఇది మేధస్సును పదును చేస్తుంది. గుండె మరియు మానసిక ఆరోగ్యంకు చేపల్లోని ఒమేగా త్రీ ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను తగ్గించి గుండెను బలోపేతం చేస్తాయి. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా అడ్డుకుంటాయి. మానసిక ప్రశాంతత కోసం మీకు తెలుసా, రెగ్యులర్గా చేపలు తినేవారికి ఒత్తిడి, ఆందోళన మరియు టెన్షన్ చాలా తక్కువగా ఉంటాయంట. ఇది శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా ఇస్తుంది. శ్వాసకోశ సమస్యలకు చేపల్లో ఉండే ఎన్ త్రీ ఆయిల్ అంటే why three oil asthma ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే చర్మ అలర్జీలు, జీర్ణకోశ సమస్యలు నివారించడంలో కూడా ఇది తోడ్పడుతుంది. కంటి చూపు మరియు విటమిన్ ఏ కంటి చూపు మందగించటం, రేచీకటి వంటి సమస్యలకు చేపలు అద్భుత పరిష్కారం. ముఖ్యంగా చేపతలలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కంటి రెటీనా ఆరోగ్యానికి అవసరమైన పోషకాలు సాల్మన్, ట్యూనా వంటి చేపల్లో ఎక్కువగా దొరుకుతాయి. వారానికి ఒకసారి చేపలను తింటే కంటి సమస్యలు దరిచేరవు. చూశారుగా, రుచితో పాటు ఆరోగ్యాన్ని పెంచే చేపలను మీ డైట్లో తప్పనిసరిగా చేర్చుకోండి. ముఖ్య గమనిక ఏంటంటే, చేపలను వేయించడం కంటే కూరగా వండుకొని తినడం వల్ల పూర్తి స్థాయి పోషకాలు అందుతాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.